కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కొత్తగా జాయింట్ ట్రాన్స్పోర్ట్ అధికారిగా సి. రమేష్ పదవీ బాధ్యతలు తీసుకున్నారు. సోమవారం మధ్యాహ్నం సౌత్ జోన్ రోడ్డు రవాణా కార్యాలయానికి చేరుకున్న సి. రమేష్ కు RTO Sadanandam, motor vehicle inspector TV Rao, ఇతర అధికారులు పుష్పగుచ్చం ఇచ్చి ఘనంగా ఆహ్వానించారు. తర్వాత కార్యాలయంలోని పనితీరును పరిశీలించి అధికారుల ఇబ్బందులను అడిగి తెలుసుకున్నారు.
రైట్.
ये बैक होता है।
जूम नहीं है।
सेकंड व्हीकल चेक करना है।
चेक करना काउंटर पे ये नहीं आज का ये
नहीं है। नहीं, कल है।
వీడియో మీరు రోజు రోజు పంపిస్తారా? డైలీ. వాళ్ళు వచ్చింది ఫోటో కిలో పంపించారు. కొట్టిన అప్లై వాడు అప్లై చేసిన అని చెప్పి వాళ్ళు ఎవరు.
Right, thank you.
ఈరోజు ఈ మధ్యాహ్నము హైదరాబాద్ సౌత్ బండ్లగూడ చాంద్రాయణగుట్ట ఆఫీస్కి విజిట్ చేసి ఇక్కడ మన లోకల్ ఆర్టీఓ సదానందం గారు, తర్వాత మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్లు, తర్వాత ఏఓ, తర్వాత స్టాఫ్ అందరితో కలిసి ఈ ఆఫీస్లో లెర్నర్స్ లైసెన్స్లు ఎలా టెస్ట్ చేసి ఇస్తున్నారు, డ్రైవింగ్ లైసెన్సెస్ ట్రాక్లో ఎలా టెస్ట్ చేసి ఇస్తున్నారు, తర్వాత వెహికల్స్ సీజ్ అయి ఉన్నాయి, ఈ గవర్నమెంట్కి కావాల్సిన రెవెన్యూ రావాల్సిన రెవెన్యూ ఎలా రాబట్టుకోవాలి మనం అనే ప్లాన్ చేయడానికి విజిట్ చేసి అందరితో రివ్యూ చేశాము. ఏవైతే ఫైల్స్ ఉన్నాయో అవన్నీ కూడా డిస్కస్ చేసి ఫ్యూచర్లో సిటిజన్ ఫ్రెండ్లీ సర్వీసెస్ అంటే పబ్లిక్కి ఎలా ఫ్రెండ్లీగా ఏ ఇబ్బందులు కలగకుండా ఇక్కడ మనం నాణ్యమైన సేవలు అందించడానికి ఎలాంటి కృషి చేయాలో అందరితో డిస్కస్ చేసి సూచనలు ఇచ్చాం.